కలాం గారు వారు పైలట్ కావాలనుకుని వెళ్ళారు, ఎలిజిబుల్ కాలేదు, సైంటిస్ట్ అయ్యారు, రాష్ట్రపతి, 11వ రాష్ట్రపతిగా అయ్యారు. పైలట్ అయితే కొన్ని వేల మందికి మాత్రమే, లక్షల మందికి మాత్రమే తెలుస్తుంది. కానీ ప్రపంచంలో 800 కోట్ల మందికి ఆయన ప్రపంచానికి మొత్తం ఆయన పుట్టినరోజు World Students Day October 15th celebrate చేస్తున్నారు. This is credit goes to our Indians. America ప్రపంచంలో అతి ముఖ్యమైన దేశం ఏదన్నా ఉన్నదంటే ఓన్లీ భారతదేశం మాత్రమే. మీరంతా భవిష్యత్ తరాలను ఉన్నత స్థాయికి చేరుకొని మీరే ఇలాంటి కార్యక్రమాలకి మన ఎంఈఓ గారిలాగా, DO లాగా ముఖ్య అతిథిగా రావాలని కోరుచున్నాను. After 10 years, 15 years, 20 years తర్వాత బ్రిటన్ 200 సంవత్సరాలు పరిపాలిస్తే మన భారతీయుడే ఋషి సునాక్ అక్కడ ప్రధానమంత్రి అయ్యాడు. అమెరికా దేశానికి ఉపాధ్యక్షులుగా కమలా హారిస్ రామస్వామి అవుతున్నారు. ఇప్పుడు Kamala Harris last year complete చేశారు 4 ఇయర్స్. మీరు కూడా అమెరికా వెళ్ళి ఎంఎస్ పూర్తి చేసి మీరు ఉద్యోగాలు ఎవరు చేయొద్దు, ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. అందరూ 100 100 ఉద్యోగాలు. అమ్మ వండిన అమృతాన్ని మాత్రమే తినాలి. రోడ్ల పైన పిజ్జాలు, బర్గర్లు, బేకరీలు ఎక్కడ కూడా ఎలాంటి రోడ్ల ఫుడ్ తినకూడదు ఎవరు కూడా. అమ్మ రుచి శుచి రెండు ఉంటాయి. అందు గురించి mother prepared food only you must take it. భవిష్యత్తులో ప్రపంచంలో 193 దేశాలు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఉంటే 200 మల్టీనేషనల్ కంపెనీస్ are ఇంటర్నేషనల్గా సంస్థలు, ఒక గూగుల్, ఒక మైక్రోసాఫ్ట్ లాగా సంస్థలు ఉన్నాయి. 50 కంపెనీస్ CEOs are Indians. 50 companies in future you also reach that position. ఇంకొక లాస్ట్ వర్డ్ చెప్పి ముగిస్తాను. 70 సంవత్సరాలుగా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి ఒక న్యాయస్థానం ఉంది, అంతర్జాతీయ న్యాయస్థానం. 70 సంవత్సరాలుగా బ్రిటన్ వారే ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు. ఇటీవల 193 దేశాల మెంబర్షిప్ ఉంటే 183 దేశాలతోనే ఓటింగ్లో గెలిచిన Balwinder Indian is world United Nation General అసెంబ్లీకి దానికి ఒక ప్రముఖ అంతర్జాతీయ జడ్జిగా ఎన్నికయ్యాడు. క్రెడిట్ గోస్ టు ఇండియన్స్. ప్రధానమంత్రి లాగా 18 గంటలు పనిచేయాలి మన మోడీలాగా మీరందరూ కూడా.
Thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన మోహన్ రెడ్డి గారికి, ఇతర వేదికపై పెద్దలందరికీ, విద్యార్థులందరికీ, మీరంతా ఉన్నత శిఖరాలు చేరుకొని ఒక్కొక్కరు 1000 ఉద్యోగాలు సృష్టించే విధంగా ఎదగాలని కోరుకుంటూ, ప్రపంచంలో 30% యూత్ ఉన్న ఒక్కొకే దేశం ఓన్లీ భారతదేశం. Thank you, thank you అందరికీ.